ఈ లోన్ యాప్స్తో పాటు బెట్టింగ్ యాప్స్ అని ఇప్పుడు బాగా పాపులర్ అయిపోయి దానివల్ల చాలా సెలబ్రిటీస్ కూడా ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయి. ఇబ్బందులు పడడం అంటే ఇక్కడ కూడా అవగాహన లేమి చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దీని గురించి మీ what is your take on it?
అంటే ఏంటంటే మేడం, బెట్టింగ్ యాప్స్ కూడా రీసెంట్ టైమ్స్లో మనం చాలా చూసినాం. ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారు, వాళ్ళకి తెలియక ఆ చేసిన అని చెప్పేసి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
బట్ ఆ బెట్టింగ్ యాప్ అనేది అంటే ఇప్పుడు చాలా ఉన్నాయి మేడం, ఫైనాన్స్ కంపెనీస్ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద బ్రాండ్ అంబాసిడర్స్ వాళ్ళు ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, ఇవాళ దీవాన్ హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీ అని ఉంది, ఐపీ పెట్టారు వాళ్ళు. అంటే లైక్ వాళ్ళు ఏంటి అంటే లాస్ అయింది కంపెనీ, దాని బ్రాండ్ అంబాసిడర్ వచ్చేసి షారూఖ్ ఖాన్ ఉండే. అంటే అట్లా మనం చెప్పలేం కదా మేడం.
ఎస్.
ఇప్పుడు ఉన్న వాళ్ళకి అవగాహన లేదు, దానికి పర్మిషన్ ఉందా లేదా. ఇప్పుడు వాళ్ళకు ఎవరో మీడియేటర్ ఉంటారు, ఇది ప్రమోట్ చేయాలంటారు, వాళ్ళు ప్రమోట్ చేస్తారు.
అవును.
కాకపోతే ఇట్లా ఉంటుంది, గవర్నమెంట్ స్ట్రిక్ట్ నార్మ్స్ తీసుకొచ్చి ఇవన్నిటి మీద ఉక్కుపాదం మోపుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఏది చేయాలి, ఏది చేయొద్దు, ఏ బ్రాండ్ ప్రమోట్ చేయాలి, ఏ బ్రాండ్ ప్రమోట్ చేయొద్దు అనేది.
అవును.
ఇప్పుడు సెలబ్రిటీస్ కూడా అవగాహన ఉంది, ఏదో బ్లైండ్గా వెళ్ళి వాళ్ళు కూడా చేయరు కదా వాంటెడ్లీ.
అవును.
ఎవరైనా ఇప్పుడు మంచి మీ కెరియర్ ఫ్లోలో ఉంది, ఎవరైనా కావాలని చిక్కుల్లో చిక్కోవాలని చిక్కోరు కదా.
అవును.
Unexpected things will happen in life, అది జరుగుతుంటాయి అట్లాంటివి.
ట్రూ.
దాన్ని మనం ఏంటంటే ఇక అదేంటంటే పెద్ద సబ్జెక్ట్, మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువనే దాన్ని.
అయితే ప్రభుత్వం కూడా ఇలాంటి విషయాలపై ఏదైనా అవగాహన కార్యక్రమం లాంటిది నిర్వహిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారా?
మేడం ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది, సైబర్ క్రైమ్ కానీ ఎవరైనా brand ambassadors, for example Amitabh Bachchan గారు అనుకోండి, నాగార్జున గారు అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. చాలామంది సెలబ్రిటీస్ వచ్చి సైబర్ క్రైమ్ గురించి కానీ మనకు రెగ్యులర్గా టీవీలో ఇప్పుడు మనకు మనం మూవీకి వెళ్ళినా, టీవీస్ అయినా, ఏమైనా షూటింగ్స్ అయినా ఇచ్చేటివి ఇస్తూనే ఉన్నారు మేడం. వాళ్ళు గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు చేసిన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
అవును.
వాళ్ళ గవర్నమెంట్ సైడ్ నుంచి మనం ఏం తప్పు అని చెప్పలేము మనం.
సెలబ్రిటీస్ తోటి ప్రమోషనల్ యాక్టివిటీస్ మాత్రమే కాకుండా జనరల్గా I mean social media ద్వారా కూడా ప్రమోట్ చేయొచ్చు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చేస్తే బాగుంటుందేమో కదా.
డెఫినెట్గా మేడం, చేస్తే ప్రజలకు అవగాహన వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్ టైమ్స్లో మనం ఐపీఎల్ చూసినాం. అది ఏంటంటే మన ఇండియాలో క్రికెట్కున్నంత క్రేజ్ దేనికి లేదు, ఏ క్రీడకు లేదు, ఏ స్పోర్ట్స్కి లేదు. సో ఆ టైంలో మనం ఏంటంటే అటువంటి అవగాహన కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది మేడం.
That's true. మీరు ఎప్పుడైనా లైక్ వైలెంట్ బారోవర్స్ని చూసారా? లైక్ ఇలా loan recovery టైంలో?
ఉన్నారు మేడం, చాలామంది ఉన్నారు వాళ్ళు.
Yeah, any such incident?
yeah Yeah yeah
How and మీరు ఎలా డీల్ చేశారు దాంతో?
అంటే మేడం ఇప్పుడు ఒకటి మేడం, ఇది ఇప్పుడు చిత్ర గారు ఏంటి అంటే ఒకటి మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నారు డబ్బులు, మేము ఎంతవరకు పుష్ చేయాలో కస్టమర్కి ఎడ్యుకేట్ చేయగలుగుతాం, డబ్బులు కట్టమని చెప్తాం. నేను గొడవ పడేంత పెద్దది కాదు కదా మేడం. నేను పర్సనల్గా నేను ఎందుకు గొడవ పడాలి?
Yes. Yes.
నా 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 ఎవరైతే నా టీం ఉన్నారో వాళ్ళు ఎందుకు గొడవ పడాలి? మా పర్సనల్ డబ్బులు కావు కదా ఇవి, మా పర్సనల్ డబ్బులు నేను మా పాకెట్లోకి వెళ్ళి ఏం కదా. నేను కూడా మా టీంకి అదే చెప్తాను, కస్టమర్కి మనం పర్సనల్గా వెళ్ళే అవసరం లేదు మనకు.
నాకని కాదు, ఎవరికో అవసరం లేదు.
ఎగ్జాక్ట్లీ.
కస్టమర్కి ఎడ్యుకేట్ చేస్తాం, చెప్తాము, ప్రోస్ అండ్ కాన్స్ ఏంది, మంచి చెడు ఏందని చెప్తాము, యాంపుల్ టైం ఇస్తాము, ఆయనకి ఈఎంఐ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాము, బ్యాంక్ వేసిన ఇంట్రెస్ట్లో వేవర్ చేస్తాము.
అవును.
Certain amount bank interest charge చేసింది, వేవర్ అడిగితే వేవర్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నాను, నేనే ఒక బ్యాంక్ నుంచి డీల్ చేస్తున్నాను, ఇది నాది క్లోజ్ అయిపోయింది అకౌంట్. సార్ ఇంకొక బ్యాంక్లో మీకు ఎవరైనా పరిచయం ఉంటే చెప్పండి సార్, నేను ఈ బ్యాంక్ కూడా క్లోజ్ చేస్తానంటే వాళ్ళకు కూడా చెప్తాం, పలానా బ్యాంక్ వెళ్ళండి, పలానా వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మీరు కనుక్కోండి, మీకు ఇక్కడ ఎట్లయితే అమికబుల్గా సెటిల్మెంట్ అయిందో అక్కడ కూడా చేపిస్తామని చెప్తాం.
అవును.
అంతేగాని కస్టమర్ దగ్గరికి వెళ్ళి మనము ఫిజికల్గా కానీ కస్టమర్ తోటి మాట్లాడే విధానం కానీ, ఈ ఫిల్తీ లాంగ్వేజ్ యూజ్ చేయడం కానీ, మాట్లాడే పద్ధతి కానీ, సో అది హైలీ ఇంపాసిబుల్ అండి.
అవును.
అది ఇప్పుడు లేదు మేడం, అదంతా అయిపోయింది. అది ఒకప్పుడు ఉండే, అవన్నీ ఫేస్ చేసినాం, మేము కూడా చేసినాం, చేయలే అని అంటలే.
ఒకప్పుడు. అవును. యా.
అవన్నీ ఎట్లయితుండే అంటే మనకు ఒక మూవీలో చేజింగ్ లాగా ఉంటుండే ఆ స్టే, అవన్నీ ఒకప్పుడు ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఉండే అది అంతే.
<laughs> ఓ, సినిమాటిక్ ఇన్సిడెంట్స్.
కానీ ఇప్పుడు అంతా జనరేషన్ అంతా మరి యా ఇవన్నీ క్రెడిట్ కార్డు ఇవి చిన్నవి మేడం, ఇవన్నీ పర్సనల్ లోన్స్, ఇవి ఏవైతే లోన్స్ ఉన్నాయో బిజినెస్ లోన్స్ ఇవన్నీ చిన్నవి.
<laughs>
అవన్నీ ఇన్సిడెంట్ ఎట్లా జరుగుతున్నాయి అంటే కార్ లోన్స్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మన హోమ్ లోన్స్ అనుకోండి, పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఏమన్నా ఉంటే మనం వెళ్తాం. మన ఫేమస్ సెలబ్రిటీ కూడా ఒకసారి జరిగింది మేడం ఇన్సిడెంట్, మేమే వెళ్ళినాం పర్సనల్గా, వాళ్ళ కార్ సీజ్ చేసి వచ్చాము, సీజ్ చేసి తీసుకొచ్చాము. ఈఎంఐస్ కట్టకపోతే మా బ్యాంక్ ఒక 10, 15, 20 మంది వచ్చిర్రు, వాళ్ళ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో నానా అడవిడి చేసిర్రు, గోలా చేసిర్రు, లీగల్గా కూడా వెళ్ళినాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం మేము కూడా.
ఓకే. Okay.
అట్లాంటి చాలా ఇన్సిడెంట్ జరిగినాయి, జరగలే అంటలేను నేను. కస్టమర్ ఆలోచించాల్సింది ఒకటే మేడం, ప్రతి ఫీల్డ్లో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. ఒక నెగిటివ్ దృష్టితోటే మనం చూసి ఈ loan recovery అంటే ఏదో పెద్ద మాఫియా లాగా, ఒక స్కామ్ లాగా అట్లాంటిది కాదండి. ఇది చాలా తప్పు పర్సెప్షన్.
Yes.
Customers ఎవరైతే ఉన్నారో మీకు ఏం కావాలో అడగండి, బ్యాంక్ మీకు ప్రొవైడ్ చేస్తుంది.
Exactly. Yes. Exactly.
Definitely bank will help you. అంటే మీరు ఏదో 10 లక్షలు తీసుకొని నేను 10,000 కడతా అంటే కాదు. నేను ఏంటంటే మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా, ఈఎంఐస్ విషయంలో కావాలన్నా, మీకు ఇంట్రెస్ట్ వేవర్ కావాలన్నా, మీకు సమయం కావాలన్నా, ఏ విషయం అన్నా definitely bank will give you ample time.